పెద్దిరెడ్డిరామ‌చంద్రారెడ్డి ఈ పేరుకి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. రాయలసీమ, ముఖ్యంగా చిత్తూరు రాజకీయాల్లో ఆయన పేరు బాగా వినిపిస్తుంది. చిత్తూరు జిల్లాకు చెందిన ముఖ్య నాయకుడు. దాదాపు 4 దశాబ్దాలుగా రాజకీయమే ఊపిరిగా మసులుతున్న నాయకుడు. ప్రజలకు అత్యంత చేరువైన నాయకుడిగా గుర్తింపు సాధించారు. ప్రజలకు ఏం చేయాలో, వారు ఏం కోరుకుంటున్నారో, ఎక్కడ ఎలాంటి వ్యూహం వేస్తే సక్సెస్ అవుతామో తెలిసిన అపర చాణక్యుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇదే ఆయనను 4 దశాబ్దాలుగా విజయవంతమైన నాయకుడిగా నిలబెట్టింది. ఏపీ రాజకీయాల్లో ఐకాన్ నేతలుగా మనం చెప్పుకునే చంద్రబాబు, వైఎస్ రాజశేఖర రెడ్డిల సమకాలికుడిగా రాజకీయాల్లోకి వచ్చారు పెద్దిరెడ్డి. కాంగ్రెస్తో తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. తర్వాత చిత్తూరు జిల్లా పుంగనూరు, పీలేరు నియోజకవర్గాల్లో తన సత్తా చాటుకున్నారు. సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్, అలాగే సక్సెస్ఫుల్ పొలిటీషియన్ మంత్రి పెద్దిరెడ్డి రామ‌చంద్రారెడ్డి రియ‌ల్ స్టోరీ ఈరోజు చూద్దాం. 1952 జూలై 1న పెద్దిరెడ్డి లక్ష్మణారెడ్డి దంపతులకు చిత్తూరు జిల్లా సదుం మండలం ఎర్రతివారి పల్లెలో జన్మించారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పెద్దిరెడ్డి వారి కుటుంబం ముందు నుంచి ధనిక కుటుంబమే. తల్లిదండ్రులు పిల్లలకు మంచి విద్యను అందించారు. ఆయన వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచి సోషియాలజీలో PhD పూర్తి చేశారు. కాలేజీలో చదువుకుంటున్న రోజుల్లోనే 1974లో ఎస్వి యూనివర్సిటీలోని యూనివర్సిటీ స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షుడిగా ఎలక్ట్ అయ్యారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. తీవ్ర పోటీ ఉన్న యునానిమస్గా ఆయన ఎన్నికయ్యారు. ఆయన యూత్ కాంగ్రెస్లో ఉండేవారు. చదువు అయిన తర్వాత వ్యాపార రంగంలోకి ఎంట్రీ ఇచ్చారు. చిన్న చిన్న కాంట్రాక్టులు, యూనివర్సిటీ బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ చేసేవారు. అలాగే ఆ రోజుల్లో ఇరిగేషన్కు సంబంధించి చిన్న చిన్న కాంట్రాక్టులు తీసుకొని అలా తన వ్యాపారాన్ని విస్తరించుకున్నారు రామచంద్రారెడ్డి. ఇలా ఎంతో సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా ఎదిగారు ఆయన. ఇరిగేషన్ నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం, అలాగే సౌత్లో నార్త్లో ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టి తక్కువ కాలంలోనే మంచి వ్యాపారవేత్తగా పేరు సంపాదించుకున్నారు. పెద్దిరెడ్డిరామ‌చంద్రారెడ్డి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇద్దరికీ 40 ఏళ్లుగా రాజకీయ వైరం ఉంది. ఇద్దరూ ఎస్వి యూనివర్సిటీ వేదికగా రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టారు. ఎస్వి యూనివర్సిటీలో పెద్దిరెడ్డి కంటే చంద్రబాబు ఏడాది సీనియర్ విద్యార్థి. చంద్రబాబు ఎకనామిక్స్, పెద్దిరెడ్డి సోషియాలజీ విద్యార్థులు. పెద్దిరెడ్డికి మాజీ రాష్ట్రపతి దివంగత నేత నీలం సంజీవరెడ్డి అంటే ఎంతో అభిమానం. అప్పట్లో ఎమర్జెన్సీ తర్వాత జరిగిన ఎన్నికల్లో నంద్యాల నుంచి నీలం సంజీవరెడ్డి జనతా పార్టీ తరపున పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో నీలం సంజీవరెడ్డి తరపున పెద్దిరెడ్డి నేతృత్వంలోని ఎస్వీయు విద్యార్థులు చురుగ్గా పనిచేశారు. దక్షిణాదిలో గెలిచిన ఏకైక ఎంపీగా నీలం సంజీవరెడ్డి రికార్డులోకి ఎక్కారు. తన కోసం విద్యార్థి నాయకుడిగా పనిచేసిన పెద్దిరెడ్డిపై నీలం సంజీవరెడ్డికి ప్రత్యేక అభిమానం ఉండేది. అందుకే విద్యార్థిగా ఉండగానే పెద్దిరెడ్డికి జనతా పార్టీ టికెట్ను నీలం సంజీవరెడ్డి ఇప్పించారని అప్పట్లో వార్తలు వచ్చాయి. 1978లో పీలేరులో జనతా పార్టీ తరపున ఎమ్మెల్యేగా నిలబడ్డారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
ఈ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు ఆయన. ఇలా పార్టీలో పనిచేస్తున్న సమయంలో 1985లో ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ ఎన్నికల్లో కూడా పెద్దిరెడ్డి రామ‌చంద్రారెడ్డి ఓటమి పాలయ్యారు. అయినా ఆయన వెనుదిరిగి చూడలేదు. 1989లో కాంగ్రెస్ పార్టీ మళ్లీ ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఈసారి ఎన్నికల్లో ఆయన గెలుపొందారు. ఇలా తొలిసారి 1989లో ఆయన ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆ తర్వాత జరిగిన 1994 ఎన్నికల్లో ఆయన పీలేరు నుంచి పోటీ చేశారు. ఈసారి ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. 1999 ఎన్నికలు అలాగే 2004 ఎన్నికల్లో వరుసగా పీలేరు నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 1995 నుంచి 9 సంవత్సరాల పాటు చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. 2008లో పీసీసీ ఉపాధ్యక్షుడిగా నియమితుడయ్యారు పెద్దిరెడ్డి రామ‌చంద్రారెడ్డి. 2009లో ఆయన జిల్లాలోని పుంగనూరు సెగ్మెంట్ నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో పెద్దిరెడ్డి విజయం సాధించారు. రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన్ని తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. అయితే దురదృష్టవశాత్తు హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ మరణించారు. ఆ తర్వాత రోసయ్య క్యాబినెట్లో కూడా అటవీ శాఖ, పర్యాటక శాఖ, సాంకేతిక శాఖ మంత్రిగా పెద్దిరెడ్డి రామ‌చంద్రారెడ్డి పనిచేశారు. వైఎస్ఆర్కు ఎంతో నమ్మకంగా ఉండే వ్యక్తి ఆయన. జగన్మోహన్ రెడ్డిపై కాంగ్రెస్ పార్టీ కక్ష కట్టడంపై పెద్దిరెడ్డి నేరుగా విమర్శించారు. తాను వైఎస్ కుటుంబానికి సపోర్టుగా ఉంటానని కాంగ్రెస్ను విభేదించి జగన్ వెంట నడిచిన సీనియర్ నాయకుడు ఆయన. ఇలా కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి 2012 నవంబర్లో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వైసీపీలో చేరారు రామచంద్రారెడ్డి. ఆ రోజు నుంచి చిత్తూరు జిల్లా వైసీపీ బాధ్యతలు ఆయనకే అప్పగించారు జగన్. 2014 ఎన్నికల్లో పుంగనూరు నుంచి పోటీ చేసి వైసీపీ తరపున ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈ ఎన్నికల్లో టీడీపీ సర్కార్ అధికారంలోకి వచ్చింది. వైసీపీ ప్రతిపక్ష పాత్ర పోషించింది. ఈ సమయంలో జగన్కి వెన్నంటి ఉన్నారు పెద్దిరెడ్డి. 2015 నుంచి వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు ఆయన. వైఎస్ జగన్ పాదయాత్ర సమయంలో ఆయనకెంతో సపోర్టుగా పార్టీకి వెన్నంటి పనిచేశారు పెద్దిరెడ్డి రామ‌చంద్రారెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా రాజకీయ బాధ్యతలు మొత్తం పెద్దిరెడ్డికి అప్పగించారు జగన్మోహన్ రెడ్డి. 2019 ఎన్నికల్లో మళ్లీ పుంగనూరు నుంచి పోటీ చేశారు పెద్దిరెడ్డి రామ‌చంద్రారెడ్డి. ఈసారి కూడా ఆయనకే విజయం వరించింది. అంతేకాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా భారీ మెజారిటీతో గెలిచి ఏపీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గనులు, భూగర్భ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు రామచంద్రారెడ్డి. రెండోసారి 2022 ఏప్రిల్ 11న జరిగిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా విద్యుత్, సైన్స్ అండ్ టెక్నాలజీ, అటవీ పర్యావరణ శాఖ, భూగర్భ గనుల శాఖ మంత్రిగా రెండోసారి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. పెద్దిరెడ్డి రామ‌చంద్రారెడ్డి గారి జీవితంలో ముఖ్య ఘట్టాలు చూస్తే ఆయన కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఆయన కూడా 2014 ఎన్నికల్లో రాజకీయాల్లోకి తీసుకువచ్చారు. 2014లో రాజంపేట ఎంపీగా మిథున్ రెడ్డి పోటీ చేశారు. ఆయన ఎంపీగా గెలుపొందారు. 2019 ఎన్నికల్లో కూడా మిథున్ రెడ్డి రాజంపేట ఎంపీగా పోటీ చేసి వైసీపీ తరపున గెలుపొందారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నాయకుడిగా కూడా మిథున్ రెడ్డి ప్రస్తుతం కొనసాగుతున్నారు. రామచంద్రారెడ్డి సోదరుడు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, ఆయన చిత్తూరు జిల్లాలో తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి 2019 ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 1978లో వైఎస్ చంద్రబాబుతో సమకాలీనులుగా ఎమ్మెల్యేగా పోటీ చేశారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇద్దరికీ ఎస్వి యూనివర్సిటీ నుంచి రాజకీయ వైరం ఉంది. ఇక జిల్లాలో నల్లారి కుటుంబం, నారా కుటుంబంతో పెద్దిరెడ్డి కుటుంబానికి 4 దశాబ్దాల రాజకీయ వైరం ఇప్పటికీ కొనసాగుతోంది. కిరణ్ కుమార్ రెడ్డి, పెద్దిరెడ్డి ఇద్దరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న స్వపక్షంలో విపక్షంలో ఉండేవారు. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డితో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మంచి అనుబంధం ఉండేది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సోదరుడు వైఎస్ భాస్కర్ రెడ్డి, అంటే వైఎస్ అవినాష్ రెడ్డి తండ్రి. వీరిద్దరూ క్లాస్మేట్స్. ఇలా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి ఇద్దరూ తరచూ కలుసుకునేవారు. ఆయన కూడా ఈ ఇంటికి వచ్చేవారు. ఇలా వైఎస్ డాక్టర్గా ఉన్న సమయంలో పెద్దిరెడ్డికి పరిచయం ఏర్పడింది. అలా వారి పరిచయం రాజకీయ బంధంగా, కుటుంబ స్నేహంగా మారింది. ఇక వైఎస్ఆర్ నుంచి ఆయన కుమారుడు జగన్ కూడా పరిచయం అయ్యారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం గురించి చూస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భార్య పేరు స్వర్ణలత. వీరికి కుమారుడు మిథున్ రెడ్డి ఉన్నారు. ఆయన ప్రస్తుతం వైసీపీ ఎంపీగా కొనసాగుతున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆస్తి సుమారు 100 కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెబుతూ ఉంటారు. బెంగళూరు, ఏపీ, చెన్నైలో ఆయనకు వ్యాపారాలు ఉన్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎమోషనల్ పర్సన్. నమ్మిన వారి కోసం ఎంత దూరమైనా వస్తారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సోదరుడు భాస్కర్ రెడ్డి రాజకీయంగా బలమైన అండగా ఉండేవారు. ఆయన దూరం కావడం పెద్దిరెడ్డి గారికి పెద్ద లోటని చెబుతూ ఉంటారు ఆయన సన్నిహితులు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పెద్దగా మాట్లాడరు, కానీ చేతల్లో ఆయన పని చూపిస్తారని చెప్తూ ఉంటారు ఆయన వర్గం. 2019లో జరిగిన ఎన్నికల్లో చిత్తూరు జిల్లాలో మొత్తం 14 స్థానాల్లో ఒక్క స్థానం అంటే చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం మినహా అన్ని చోట్ల వైసీపీ జైకేతనం ఎగరవేసింది. దీంట్లో పెద్దిరెడ్డి కీలక పాత్ర పోషించారని చెప్పాలి. రాష్ట్రంలో ప్రత్యేకించి రాయలసీమ జిల్లాల్లో ఎప్పుడు ఎక్కడ ఉప ఎన్నికలు జరిగినా ఆపరేషన్ ఆన్ స్పెషల్ డ్యూటీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిదే అంటారు ప్రతి ఒక్కరూ. తిరుపతి లోక్సభ ఎన్నిక, బద్వేల్ శాసనసభ ఉప ఎన్నికల్లో బాధ్యత తీసుకుని ఏకపక్ష విజయాలను అందించిన ట్రాక్ రికార్డ్ ఆయన సొంతం. కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో వైసీపీ హవా చూపించింది. దీని వెనుక కూడా పెద్దిరెడ్డి రాజకీయం ఉంది. జగన్ మెప్పు కోసం కాదు, జగన్ గెలుపు కోసం పనిచేసే వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అయితే చిత్తూరు జిల్లా రాజకీయాల్లో ఈసారి ఎలాగైనా పుంగనూరులో పెద్దిరెడ్డిని గెలవనివ్వనని చంద్రబాబు రాజకీయ శపథాలు చేస్తుంటే కుప్పంలో మున్సిపాలిటీ చేజారిపోయింది. ఈసారి చంద్రబాబు సీటు కూడా కుప్పంలో ఓటమి తప్పదు అంటూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా రాజకీయ శపథాలు చేస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి. వైసీపీ ఒంటరిగానే ఎన్నికల బరిలో ఉంది. ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డి 175 నియోజకవర్గాలకి అభ్యర్థుల్ని ప్రకటించారు. చిత్తూరు జిల్లాలో పుంగనూరు నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పోటీ చేస్తున్నారు. ఇక టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ నాయకుడు చల్లా రామచంద్రారెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు. ఈసారి పుంగనూరు రాజకీయం మరింత హీటెక్కింది. మరి వచ్చే ఎన్నికల్లో పుంగనూరులో గెలుపు ఎవరిదని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.